Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. అంటే ఫైవ్ ఓ క్లాక్ అంటే ఫైవ్కి లేస్తారండి. ఒక్కోసారి ఫోర్ థర్టీకి లేస్తానండి. లేచి హరిగారికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాను అన్నమాట. తర్వాత పిల్లలకి.
హరిగారు మంచి నిద్రపోతున్నారండి. టెన్ టు సిక్స్ అంటే ఎగ్జాక్ట్లీ పడుకుంటున్నారు. టెన్ టు ఫైవ్ లెగుస్తారు, ఫైవ్ థర్టీకి ఆఫీస్కి వెళ్తారు. మంచి ఫుడ్ కూడా ఇచ్చేస్తే కొంచెం బాగుంటారని చెప్పి మరీ కొంచెం అంటే జిమ్ చేసి ఆఫ్ చేశారు, అందువల్ల లావ్ అయిపోయారు. అది మీకు తెలియని సీక్రెట్. లాస్ట్ మంత్ జిమ్ వెళ్ళారు, అప్పుడు భలే ఉండే. బట్ ఎందుకు స్టాప్ చేశారో తెలియదు, కొంచెం ఊరు వెళ్ళేసరికి స్టాప్ చేశారు, తర్వాత కంటిన్యూ చేయలేదు, అందుకని లావ్ అయిపోయారు. ఇంకా ఫుడ్ కూడా టైంకి పెట్టేద్దామని చెప్పి డిసైడ్ చేసుకున్నా. చోలే చేసా, ఇదేమో పిల్లలకి తీసి పెట్టేశానులేండి బయట పిండి. హరిగారికి ఏమో, నాకు ఏమో వచ్చేసి చియా సీడ్స్ నానబెట్టాను, ఓట్స్ పెడతాను అనమాట. ఇక్కడ జీరా వాటర్ తాగాం ఇప్పుడే. సో నెక్స్ట్ ఇక్కడ పాలు కాసాను, గ్యాస్ స్టవ్ని వదిలేసేయండి, అలా ఉంది చెత్త చెత్తగా. పెరుగు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇవి మజ్జిగ చేస్తున్నాను అన్నమాట. చపాతీ చేయాలి, ఇదిగోండి చపాతీ పిండి తడిపి పెట్టేశాను. ఇవన్నీ తీయాలండి, తీసి పెట్టేసేయాలి అక్కడ అక్కడ. సో ఈ మజ్జిగ చేసి ఈ చిన్న ఈ చిన్న బాటిల్లో పెట్టాలి. హరిగారికి బాక్స్ పెడుతున్నా, కానీ మీకు ఈ టైమింగ్స్ అనేటివి చూపించట్లేదు, ఎందుకంటే చాలా హడావిడి చేస్తాడండి, కనపడే అంత సాఫ్ట్ ఏం కాదు, కానీ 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 అంటూ ఉంటాడు అన్నమాట. అందుకని చెప్పి టక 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 చేసి పెట్టేసరికి టైం అయిపోతున్నది. లంచ్ పెడుతున్నాను, అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేస్తున్నాను. తర్వాత ఇంక ఇంటికి వచ్చి ఏదో లైట్గా అలా తింటారు. సిక్స్ తర్వాత ఇంక తినం, అలా ఉన్నాం. చూద్దాం ఎంత రిజల్ట్ వస్తుందని. అయితే కాకపోతే వర్కౌట్స్ చేయట్లేదు, వాకింగ్ కూడా చేయట్లేదు. ఇంతకుముందు వాకింగ్ అవి చేసేది, ఇప్పుడు వర్షం కదా, కంటిన్యూ చేయాలి మళ్ళీ.
మండే నుంచి అన్నీ చేస్తాం.
ఇంకా చపాతీలు కాల్చేస్తున్నాను. ఈరోజు చోలే బటర్ మస్ అదే కర్రీ, చోలే కర్రీ ఆలు వేసి అండ్ చపాతీ చేస్తున్నాను అనమాట, రోటీలాగా. దీన్ని ఇలా అనకపోయి ఉంటే అది బాగా మంచిగా పొంగేది. చిన్న హోల్ పడిపోయింది కాబట్టి సరిగా పొంగదన్నమాట. ఈ గరిటతోటి అదే ప్రాబ్లం. దీంతో మనం ఫ్లిప్ చేసుకోవాలంటే ఎవ్రీ టైం చిన్న హోల్ పడిపోతుంది, దానివల్ల పొంగదు చపాతీ. <laughs> సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా హరికి పంపించేశాక లంచ్ బాక్స్ పెట్టేశాక తర్వాత అంటే బ్రేక్ఫాస్ట్ కూడా తర్వాత పిల్లల రొటీన్ అనేది షేర్ చేస్తున్నాను. చాలామంది ఆహ్, పెట్టకండి, తినటానికెళ్తున్నారా, అక్కడికెళ్తున్నారా, ఇక్కడికెళ్తున్నారా అని చెప్పి చాలా కామెంట్స్ చేస్తున్నారు. నాకొక్కటి అర్థం కావట్లేదండి. అంటే మీరు మీ పిల్లలకి మంచి హెల్తీ ఫుడ్ పెట్టట్లేదని అర్థం. ఎందుకంటే వాళ్ళ బాక్సులు చాలా చాలా తక్కువ క్వాంటిటీ అది. ఓకే. ఎక్కువ ఇంకా కుంభాలు కుంభాలు ఏం తీసుకువెళ్ళట్లేదు. అండ్ టైమింగ్స్ కూడా మెన్షన్ చేస్తున్నాను నేను. ఇంట్లో బ్రేక్‌ఫాస్ట్ చేస్తారు. బ్రేక్‌ఫాస్ట్ అంటే ఓ తినరు. ఓ ఇడ్లీ ఆహ్, లేదా ఎగ్, కంపల్సరీ ఎగ్ అలా తిని నట్స్ తిని ఎళ్తారన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ కర్రీ నేను మీకు చూపించలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్కూల్‌కెళ్ళగానే పది ముప్పై ఆ టైంకి ఒక ఫ్రూట్ తింటారు. ఓకే. నెక్ మళ్ళీ వచ్చేసి ఏంటంటే లంచ్ టైంకి లంచ్ బాక్స్ కర్రీ తింటారు. మళ్ళీ ఆఫ్టర్‌నూన్, ఈవినింగ్ వాళ్ళు 5:30కి ఇంటికొస్తారు కాబట్టి 3:30కి మళ్ళీ బ్రేక్ ఉంటది. ఆ టైంకి చిక్కీ ఒక డేట్ తింటారు. అది ఏదో పెద్ద యుద్ధంలాగా పెద్ద ఓ ఫుడ్‌లాగా తినటానికెళ్తున్నారా? చదువుకోవడానికెళ్తున్నారా? అని అడుగుతున్నారు. మీ పిల్లలకి మీరు ఏం ఫుడ్ ఇస్తున్నారనేది కొంచెం ఆలోచించుకొని నన్ను చూసి నేర్చుకోండి. ఎలా పెట్టాలి పిల్లలకి ఫుడ్ అనేది. ఓకేనా? అంతేగాని నెగెటివ్ కామెంట్స్ పెట్టకండి. దానికి తోడు ఏంటంటే తినటానికెళ్తున్నారా? చదువుకోవడానికెళ్తున్నారా? అంటున్నారు గదా! తింటూ చదువుకుంటున్నారు. హెల్తీ వేలో. ఎలా వస్తాయో మీకసలు కామెంట్స్. చాలామంది అడుగుతారు ఫ షేర్ చేయండి లంచ్ బాక్సెస్ అని. మళ్ళీ అన్ మళ్ళీ ఇలాంటి పిచ్చి కామెంట్స్ పెడతారు. పిచ్చి కామెంట్ పెట్టేవాళ్ళని నేను ఫరక్ కూడా చేయను గానీ, బట్ ఏంటంటే దాని కింద కామెంట్‌లొస్తాయి చూసారా? వాళ్ళకి అలాగే లైకులు కొడుతుంటారే వాళ్ళని చూస్తేనే వస్తుంటది అసలైన చిరాకు. కొంచెం బుద్ధి జ్ఞానంతో కామెంట్లు పెట్టండి. అందులోనూ పిల్లల విషయంలో. ఏం మనుషులో అసలు నాకు అర్థమే కాదసలు. ఛీ! నెక్స్ట్ వచ్చేసి ఇది హరిగారికి లంచ్ అలాగే బ్రేక్‌ఫాస్ట్ అన్నమాట. బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి ఓట్స్ పెట్టేశాను. ఇదంతా లంచ్. రెండు చపా ఆహ్, చపాతీ కూడా కాదు రోటీ, ఆహ్, కర్రీ అండ్ స్ సలాడ్ అన్నమాట. సలాడ్ కోసం కీరా అండ్ క్యారెట్ పెట్టేశాను. అలాగే చిన్న బాక్స్‌లో అదే చిన్న బాటిల్‌లో మజ్జిగ ఇచ్చేసానన్నమాట. ఇది హరిగారి లంచ్ బాక్స్. చాలా బావుంటది. అంటే ఆ బాటిల్ పెట్టుకోవడానికి ప్లేస్ ఉంటదన్నమాట. దాంట్లో వాటర్ సరిపోవు కాబట్టి నేను ఎవ్రీ టైమ్ ఇలా వాటర్ ఇస్తా ఉంటాను. అంటే మజ్జిగ కానీ లేకపోతే ఆహ్, వాటర్ కానీ ఏవైనా సరే అలా మిక్స్ చేసి పెడతా ఉంటానన్నమాట దాంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా హరి ఎళ్ళిపోయాక ఆఫీస్‌కి పిల్లలకి ఇంకా మార్నింగ్ ఈరోజు దోస వేస్తున్నాను. అది కూడా ఎగ్ దోస. ఇది తిని వెళ్ళిపోతారు. ఇంకా లంచ్ బాక్స్ కూడా పెడతాను. చాలామంది చిక్పీ ఆలు కర్రీ పెట్టండి అన్నారు. నెక్స్ట్ టైమ్ చేసేటప్పుడు కంపల్సరీ పెడతానండి. మేము ఫ్రీక్వెంట్‌గా చేసుకుంటూ ఉంటాం కర్రీ. చపాతీలో కాంబినేషన్‌గా బావుంటదని. అవి చాలా మంచిది కూడా మనకు చెన్న అందుకని. ఇంకా ఈ ర ఈసారైతే నేను చేయలేదు కర్రీ. మీకు నెక్స్ట్ టైమ్ ఖచ్చితంగా నేను ఏ విధంగా చేస్తానో చేసి చూపిస్తా. డెఫినెట్‌గా ట్రై చేద్దురు కానీ. బావుంటది. చాలా సింపుల్‌గా ఉంటది. మసాలాలు ఏమి ఎక్కువ ఎయ్యను. హంగామా ఏం చేయకుండా చేస్తానన్నమాట. ఎగ్జాక్ట్‌లీ టెన్ ఆహ్, సెవెన్ ట్వంటీ అవుతుంది. ఈ టైంకి పిల్లలు ఇంట్లో లంచ్ చేస్ సారీ బ్రేక్‌ఫాస్ట్ చేస్తారు. ఇంక తినేసి తర్వాత బయలుదేరతారన్నమాట స్కూల్‌కి. ఇంతలోప నేను బాక్సులవన్నీ కూడా పెట్టేసుకుంటాను. తర్వాత ఇంకా ఇంటి పనులన్నీ ఉంటాయి గదండీ! ఆ పనులన్నీ ఫినిష్ చేసుకోవడం, షూట్స్ ఉంటే అవి చేసుకోవడం, ఎడిటింగ్‌లు చేయడం ఇలా అన్నీ ఉంటాయి. తర్వాత ఇంకా పిల్లలొచ్చిన తర్వాత మళ్ళీ నేను వీడియో అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఈరోజు వాళ్ళకి స్నాక్ ఇంటికి రాగానే ఆకలంటూ వస్తారు. అందుకని చెప్పేసి ఇంకా ఎగ్స్ ఉండే, అన్ను చపాతీలు ఉన్నాయన్నమాట. అవి మూడు కాల్చి పక్కన పెట్టేసుకున్నాను ముందే. చపాతీ పిండి కలిపి అలా వదిలేసామంటే నల్లగా అయిపోతది. దాని బదులు కాల్చి పెట్టేసుకున్నాం అనుకోండి బావుంటాయి. అప్పుడు మళ్ళీ మనం హీట్ చేసుకొని తినేసేయొచ్చు కదా! సో, అలా చేసి పక్కన పెట్టేసుకొని ఉంచాను. ఇప్పుడు వాటితోటి ఏంటంటే వీళ్ళకి ఎగ్ రోల్ చేసిస్తా అన్నమాట. కూర్చొని ప్రశాంతంగా తింటారు హ్యాపీగా. ఈలోపు మళ్ళీ వాళ్ళు రాగానే స్నానాలు అవి చేస్తారు. లక్కీ ఏమో పాపం ఏం తినడు. రాగానే ఫ్రెష్ అయ్యి ఇంకా బ్యాడ్మింటన్‌కి వెళ్ళిపోతాడన్నమాట. వాడికి యాక్చువల్లీ ఫైవ్ నుండి ఎయిట్ వరకు క్లాసు. బట్ ఏంటంటే కొంచెం లేట్ వస్తున్నాడు కాబట్టి ఫైవ్ థర్టీకి అట్లా వస్తాడు. ఇంక టకటక రెడీ అయ్యి వెళ్ళి ఇంకా ఎయిట్‌కి వస్తాడన్నమాట. అందుకని టైం ఉండదు లక్కీకి కొంచెం కూడా. మళ్ళీ ఇంకా ఎయిట్‌కి రాగానే వస్తాడు పాపం, స్నానం చేస్తాడు. ఆహ్, మళ్ళీ ల డిన్నర్ చేస్తాడు. అంటే నేను తొందరగా పెట్టేయాలి డిన్నర్ అని. ఆ డిన్నర్ చేస్తాడు. కొంతసేపు మళ్ళీ ఫోను చూస్తాడు. మళ్ళీ ఏమన్నా హోంవర్క్స్ ఉంటే రాసుకుంటాడు. ఇట్లా పాపం పిల్లలకి బిజీ బిజీ షెడ్యూల్స్ అండి. స్కూల్ టైమింగ్స్ ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా లవ్లీ అయితే ఇంట్లో ఉంటది కాబట్టి లవ్లీ ఎళ్ళదు బ్యాడ్మింటన్‌కి. ఫస్ట్‌లో వెళ్ళింది గానీ వెళ్ళలేదన్నమాట. లవ్లీకి బోలెడంత టైం ఉంటది కాబట్టి ఆ టైం అంతా చక్కగా కొంతసేపు డ్రాయింగ్ ఏసుకోవడానికి, ఆహ్, టీవీ చూడటానికి, గేమ్‌లు ఆడుకోవడానికి, ఇవన్నీ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి బాతాకాని పెట్టుకునికి ఇలా టైమ్ స్పెండ్ చేస్తది. మోస్ట్‌లీ ఎక్కువ డ్రాయింగ్ ఏసుకుంటా ఉంటది. అవి ఇవి. ఇంకా నాతోటే లేకపోతే హరిగారితోటే ఇంక ముచ్చట్లాడుతా ఉంటది. ఇంకా ఫ్రెండ్స్ ఉంటారు గదా! వాళ్ళతోటి కా అట్లా. ఇది చూసారు కదా! ఎగ్ రోల్ చాలా సింపుల్‌గా చేశానండి. చపాతీ చేసి ఎగ్ వేసేసి. దీంట్లో ఏంటంటే క్యాప్సికమ్ అన్నీ వేసుకోవచ్చు మనం. అవి లేవు ఈరోజు అందుకని చెప్పి టమాటా ఓన్లీ ఉల్లిపాయలు వేసి మాత్రమే ఫ్రై చేసి వేసా అన్నమాట. చాలా టేస్టీగా ఎంత సింపుల్‌గా అయిపోతదంటే, ఎంత హెల్తీగా అనిపిస్తదో, టమ్మీ కూడా ఫుల్ ఉంటది పిల్లలకి. అంత బావుంటది చపాతీ ఎగ్ రోలు. నేను బాక్స్‌కి కూడా పెడతా ఉంటాను ఒక్కొక్కసారి లంచ్‌కి. ఇంక ఈసారైతే డిన్నర్‌కి తినేస్తున్నారన్నమాట వీళ్ళు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ దయచేసి ప్లీజ్ నెగెటివ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. మీరే కదా అడిగారు లంచ్ బాక్స్ పెట్టమని, మా పిల్లలకి యూజ్ అవుతుందని చెప్పి. మళ్ళీ మీరే నెగెటివ్ కామెంట్స్ పెడితే ఎలా చెప్పండి? కొంచెం అర్థం చేసుకోండి. టైమింగ్స్ కూడా మెన్షన్ చేస్తున్నాను కదా! నేను డైటీషియన్, న్యూట్రిషనిస్ట్‌నండి. నేను బీఎస్సీలో సీబీసీఎన్ చేసిన అమ్మాయిని. నాకు తెలుసు ఎంత ఫుడ్ పెట్టాలి, ఎలాంటి ఫుడ్ పెట్టాలి, ఏంటి అని. అన్నీ తెలుసు నాకు. ఓకే. కొంచెం మీరు కూడా నేర్చుకోండి. కొంచెం పాజిటివ్‌గా ఉండండబ్బా! Thank you.